సిల్వర్ మెడల్ సాధించడం జరిగింది.
కడప జిల్లా ప్రొద్దుటూరులో కేంద్ర బడ్జెట్పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా బీజేపీ అధ్యక్షులు వెంకటసుబ్బారెడ్డి హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కేటాయించిన భారీ బడ్జెట్పై సమీక్ష చేపట్టారు. అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం ఇస్తున్న ప్రాధాన్యతపై చర్చ జరిగింది. వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజ్, కేంద్ర పథకాల లబ్ధిని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కార్యకర్తలకు ఆయన పిలుపునిచ్చారు.
తేదీన ఆదివారం నాడు ఏదైతే మన భారతదేశ విత్త మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు దేశం యొక్క బడ్జెట్ను ప్రవేశపెట్టారో ఇది ప్రపంచ చరిత్రలో ఒక విభిన్నమైనటువంటిది. ఎందుకంటే ఒకే ప్రధాని హయాంలో ఒకే విత్త మంత్రి అయినటువంటి ఒక వ్యక్తి తొమ్మిది సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టడం అనేది ఇప్పటి వరకు జరగనటువంటి విషయం. దీనికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మరియు నిర్మలా సీతారామన్ గారికి శుభాభివందనములు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టినారో ఇది వికసిత భారత్ కోసం ఒక రోడ్ మ్యాప్ లాంటిదని నరేంద్ర మోదీ గారే కాదు, ప్రపంచ దేశాలలోని వివిధ ఆర్థిక విశ్లేషకులు మాత్రం దీన్ని ప్రశంసల్లో పొగుడుతున్నారు.
ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం.